కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ వివేకానంద నగర్లో వినాయక చవితి సందర్భంగా వివేకానంద నగర్ సంక్షేమ సంఘం మరియు ఈ టీం ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జగన్నాథ్ ఏర్పాటు చేసిన గణపతి మండపంలో 9 రోజులు ఘనంగా పూజలు అందుకున్న గణనాథుని మహిమగల లడ్డూను వేలంపాటలో షణ్ముఖరావు 4,66,116 రూపాయలకు చేజిక్కించుకున్నారు. శ్రీ లక్ష్మీ ప్రసన్నాంజనేయ స్వామి సన్నిధిలో ఏర్పాటు చేసిన లడ్డూను ప్రభాకర్ 1,65,116 రూపాయలకు దక్కించుకున్నారు. తదుపరి శ్రీ లక్ష్మీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో ఏర్పాటు చేసిన కృత్రిమ కొలంలో గణేష్ నిమజ్జనం చేయనున్నట్టు జగన్నాథరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు బొల్లు శ్రీనివాసరావు, తుంగం శ్రీనివాస్, జగన్, మధు, రామకృష్ణ, సుధీర్, సాంబశివరావు, ఆంజనేయులు, సుబ్బారావు, రమేషు మరియు కమిటీ సభ్యులు, కాలనీవాసులు, భక్తులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ గారు మన ఇద్దరికి ఒకటే కలిసిమెలిసి ఆనంద ఈ లోపల ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి కూరగాయలు అందించినటువంటి రాజుగారు శాలువాతో సన్మానం చేసి, పూలమాలతో సత్కరించి, అభిమానంతో వారికి హ్యాపీగా క్లాప్స్ కొట్టుకుంటూ ఆనందపరుస్తూ వారికి స్వాగతంగా ఈ టీం గణేష్ ఉత్సవ కమిటీ వారు గౌరవంగా పిలిచి శాలువాతో సన్మానం చేస్తున్నాం. హ్యాపీగా మీరు ఒక్కసారి ఈ టీం గణేష్ ఉత్సవ కమిటీ వారు వివేకానంద అర్థం కావాలంటే ఇప్పుడు డీజే స్టార్ట్ అవుతుంది. మాట.
ఈరోజు వివేకానంద నగర్ సంక్షేమ సంఘం మరియు ఈ టీం గణేష్ ఉత్సవ కమిటీ నిర్వహించిన లడ్డు వేలం పాటలో స్వామివారి లడ్డు 4,66,116 రూపాయలకి కైవసం చేసుకున్నవారు వానవాసు సింహ షణ్ముఖరావు గారు, శ్రీ వివేకానంద గారు నివాసులు మరియు ఈ టీం సభ్యులు కూడాను. అలాగే శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో నెలకొల్పిన శ్రీ లక్ష్మీ గణపతి లడ్డును డి ప్రభాకర్ టెక్స్టైల్స్ వాళ్ళు 1,65,116 రూపాయలకి కైవసం చేసుకున్నారు. ఇప్పటి వరకు లేడీస్ అన్ని భక్తి పాటలతో నృత్యాలు చేస్తూ అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలు ఇప్పటివరకు కొనసాగుతున్నాయి. అలాగే మరికొద్ది నిమిషాల్లో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో నెలకొల్పిన పొలంలో మట్టి విఘ్నేశ్వరుని నిమజ్జనం చేస్తూ దాని తదుపరి పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఆ మట్టిని చెట్లకేసి ఇక్కడ యూత్కి మేము ఒక స్ఫూర్తిని ఇస్తూ ఒక ముందుకు వెళ్తున్నాం సార్. ఈరోజు మహాద్భుతంగా అన్నదానం కూడా 8,000 మందికి చేయడం జరిగింది. మా టీం సభ్యులు అత్యంత అద్భుతంగా సహాయ సహకారాలు చేస్తూ వాలంటీర్ సర్వీసులు చేస్తూ కూడా ముందుకు తీసుకెళ్లారు. ఇంత దిగ్విజయంగా మేము ఇక్కడ వర్క్ చేసామంటే అంత మా టీం సభ్యుల కృషి ఫలితమే ఇది. ఎటువంటి 27 కిలోలు అండి. ప్రతి సంవత్సరం 27 కిలోలు తెస్తాం. 27 కిలోలు లడ్డు 27 కిలోలు.